అందరికీ నమస్కారం. నిన్న 20వ తేదీ అసెంబ్లీలో కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారు మాట్లాడుతూ కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకి 20 కోట్లు బకాయి ఉంది, అది చెల్లించమని కోరుతూ ఇప్పటి వరకు ఆ బకాయిల్ని కమిషన్ కోసం అప్పటి శాసనసభ్యుడు ప్రసన్న కుమార్ గారు ఆపారు అని చెప్పి పవిత్రమైన అసెంబ్లీలో అసత్యాలు మాట్లాడిన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అసలు కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ మూతపడేదానికి, శిథిలావస్థ చేరేదానికి కారణమే మీ తెలుగుదేశం ప్రభుత్వం. 2019-20లో అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సూచనల మేరకు షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ రన్నింగ్లోకి తీసుకురావాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కోరటం, తక్షణమే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎక్స్పర్ట్ కమిటీ, 3 మ్యాన్ కమిటీని పంపించి ఇది ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంది, మనం రన్ చేయొచ్చా అని చెప్పి అన్ని రకాల రంగాల్లో ఉన్న ముగ్గురు పరిశీలకులను పంపించడం జరిగింది. వాళ్ళు క్షుణ్ణంగా ఫ్యాక్టరీ మొత్తం తిరిగి, మేమందరం రైతులం కూడా ఉన్నాం, అన్నీ తిరిగి వాళ్ళు 2 దఫాలుగా దాన్ని పరిశీలించి ఇది మళ్ళీ రన్ చేసేదానికి ఎటువంటి అవకాశం లేదు, ఇది శిథిలావస్థ చేరిపోయింది, ఇది రన్నింగ్కి పనికిరాదు అని చెప్పి ఎక్స్పర్ట్ కమిటీ చెప్పిన తర్వాత అది ఆగిపోయిన పరిస్థితి మనం చూసాం. ఈ బకాయిలు 2013 వరకు కార్మికులకి ఇవ్వాల్సిన బకాయిలు మొత్తం ఇచ్చేశారు. 2013 నుంచి 2019 వరకు ఒక్క రూపాయి కూడా, ఒక్క కార్మికుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా చెల్లించాల. అది ఆమె 20 కోట్ల రూపాయలు బకాయిని చెప్పింది. కానీ ఈ రోజుకి అది దాదాపు 22 కోట్ల 30 లక్షల రూపాయలు బకాయి ఇంకా ఉంది. అదేవిధంగా మనం చూస్తే 2024కు ముందు పలు దఫాలు అప్పటి శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ఈ కార్మికుల బకాయిల గురించి ఎన్నో లెటర్లు రాయటం, ప్రభుత్వం దృష్టికి నేరుగా పోయి కూడా కలిసి వాళ్ళ బకాయిలు చెల్లించమని కోరటం జరిగింది. చిట్ట చివరిగా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము అందరం కూడా ప్రసన్న కుమార్ గారితో మేము అందరం కూడా పోయి కార్మికుల బకాయిలు చెల్లించమని చెప్పి కోరిన తర్వాత ఆయన వెంటనే ధనంజయ రెడ్డి గారికి చెప్పి మనం అన్ని ఫ్యాక్టరీలు కూడా ఇస్తా ఉన్నాము, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కూడా ఫైల్ మూవ్ చేసి దాన్ని వెంటనే మనం కార్మికులకి ఉన్న బకాయి మొత్తం చెల్లించే విధంగా చర్య తీసుకోండి అని చెప్పి ఆ రోజు చెప్పడం, ఫైల్ పుటప్ చేయటం, రన్ చేయటం అంతా జరిగింది. ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చిన దానివల్ల వాళ్ళకి బకాయిలు చెల్లించలేని పరిస్థితి ఏర్పడింది. మీరు బకాయిలు చెల్లించమని ప్రభుత్వాన్ని ఈ రోజైనా మీరు అసెంబ్లీలో కోరిన దాన్ని మేము హర్షిస్తున్నాం. కానీ మీరు అంత అసెంబ్లీలో మీరు అసత్య ప్రచారాలు చేయటం అనేదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే ఇప్పుడు కమిషన్ కోసం ప్రసన్న కుమారి వాళ్ళ బకాయిలను ఆపారనే కమిషన్ ఎవరిస్తారు? ప్రభుత్వం ఇస్తుందా? కార్మికులు ఇస్తారా? ఎలక్షన్లు వస్తుంటే ఎవరన్నా కార్మికులకి డబ్బులు ఇప్పించాలని చూస్తారు కానీ కమిషన్ కోసం ఎవరన్నా చూస్తారా? ఇటువంటి అసత్య మాటల్ని అసెంబ్లీలో, పవిత్రమైన అసెంబ్లీలో మాట్లాడిన శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి గారిని ఆ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిన్నటి రోజున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన కార్మికుల బాకీల గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మాట్లాడుతూ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కమిషన్ల కోసం వాళ్ళ బాకీలు ఆపడం అని సాక్షాత్తు అసెంబ్లీలో చెప్పడం నిజంగా ఇట్లాంటి మాటల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అనేక సార్లు ప్రసన్న కుమార్ రెడ్డి గారు కార్మికుల గురించి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం, ఆ ఫైల్ని మూవ్ చేయడం, ఎలక్షన్ కోడ్ రావడం ఒక 2-3 నెలలు లేట్ అయి ఉంటే వాళ్ళ డబ్బులు కూడా వెంటనే వాళ్ళ అకౌంట్లో జమ చేయబడడం కూడా జరుగుండేది. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వాళ్ళ డబ్బులు ఆగడం కూడా జరిగింది. ఈ విషయాన్ని కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తెలుసుకొని మూవ్ అయిపోయి ఉండే ఫైలు లాస్ట్ డెప్త్లో ఉండే ఫైల్ని వెంటనే మీరు కంప్లీట్ చేసి వాళ్ళ బాకీలు చెల్లించే విధంగా చేయాలి. కానీ ఇట్లాంటి ఆరోపణలు చేసి ఏదో రాజకీయ లబ్ధి కోసం చేయకూడదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటాం.